పవన్ కళ్యాణ్ భేటీపై సెటైర్లు వేశారు మంత్రులు. సీట్ల కోసం భేటీ అయ్యారో లేక నోట్ల కోసమో వాళ్లే చెప్పాలన్నారు. మంత్రులు ambati rambabu, Gudivada Amarnath తమదైన శైలిలో స్పందించి విమర్శలకు పదునెక్కారు. ఇక బాబు, పవన్ ఎన్ని గంటలు సమావేశమైనా ప్రజలకు ప్రయోజనం లేదన్నారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే ఇరవై నుండి ముప్పై స్థానాలకు దిగజారడం సిగ్గుచేటుగా చెప్పుకొచ్చారు అమాత్యులు.
పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి అద్దె ఇంట్లో లింగమనేని వారి ఇంట్లో భేటీ అయ్యారు. వాళ్ళు నా చిన్నప్పటి నుంచి భేటీ అవుతూనే ఉన్నారు, కానీ ఏది తేలదు, అవ్వదు. అసలు పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తెలుసుకోగలిగారా? చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే పోటీ చేస్తారా, మరోటి పోటీ చేస్తారా తెలుసుకోగలిగారా? అది తేలేది కాదు, మునిగేది కాదు. ఈ లోపల మేము సిద్ధమయ్యాం, యుద్ధం కూడా అయిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుంది. అప్పుడు దాకా వీళ్ళు సీట్లు తేల్చుకోలేరు. సీట్లు కన్నా ముందు వీళ్ళు నోట్లు తేల్చుకోవాలి. పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. ఆయనకి ముష్టి సీట్లు ఇస్తారు, మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు, వాటితో సర్దుకుంటారు.
మూడు గంటలు కాకపోతే ఇరవై నాలుగు గంటలు భేటీ అవుతారు. ఏముంది, అది కొత్తే కదా. మూడు గంటలు కాకపోతే ముప్పై ఆరు గంటలు భేటీ అవుతారండి. వాళ్ళిద్దరు ఇద్దరు పొత్తుల్లో ఉన్నారు. ఆయన రెండు చెప్పాడని ఈయన రెండు చెప్పాడు, ఆయన రెండు సీట్లు అన్నాడని ఈయన రెండు సీట్లు అన్నాడు. నేను కూడా కోరుకునేది అదే, ఆయన ఒక వంద ఈయన ఒక వంద చెప్పేస్తే బాగుండు కదా. లేదా ఆయన ఒక నూట డెబ్బై ఐదు ఈయన ఒక నూట డెబ్బై ఐదు అనౌన్స్ చేసి మనండి. నేను అడిగేది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మొన్న రెండు సీట్లు